ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పులు బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబా గారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి నీ సమస్యకు పరిష్కారం ఈ నెల ఇరవై మూడు గురువారం రోజు నీ చేతుల్లో పెడుతున్నాను బిడ్డ, అదేంటో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈ రోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందిస్తున్నారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ లోపల నువ్వు ప్రతీది కూడా భిన్నంగా ఆలోచించి తీరాలి. ఎందుకో తెలుసా బిడ్డ? బయటకు ఆత్మవిశ్వాసంతో కనిపించాలి కాబట్టి. కోపం తెచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. నీ కోపం తెప్పించగల ఎవరైనా సరే మారుతారు బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నీ ఆత్మను కలవరపడేలా చేసుకోవద్దు బిడ్డ. మాట్లాడేటప్పుడు ఎదుట వ్యక్తి ముఖంలో భావాలను తెలుసుకునేందుకు నువ్వు తప్పకుండా ప్రయత్నించాలి. ముందు నిన్ను నువ్వు ప్రేమించడం అలవాటు చేసుకో బిడ్డ. బయట విషయాలపై ఎప్పుడు కూడా నీ మనసు మల్లకుండా ఉండేందుకు, ప్రతి నిత్యం కూడా నీ ఆలోచన విధానాన్ని అదుపులో ఉంచుకునేందుకు తప్పకుండా నువ్వు ప్రయత్నించే తీరాలి. అంటే బయట విషయాలపై నీ మనసు మల్లకుండా ఉండే విధంగా నీ మనసును నియంత్రించుకునేటటువంటి శక్తి ఈలో నీకు నిజమైన శక్తి అనేది నువ్వే చూస్తావు బిడ్డ. రాబోయే సమస్య నుంచి ముందుగానే బాధపడేవారు ఎప్పుడు కూడా ఎక్కువగానే బాధపడతారు. జరగవలసింది ఎలా అయినా సరే జరుగుతుంది కాబట్టి ముందే నాకు ఏదో ఆపద పొంచి ఉందని ఎప్పుడు కూడా అనవసరంగా ఆలోచించవద్దు బిడ్డ. నువ్వు నిజంగా నిన్ను బాధ పెట్టేటటువంటి పరిస్థితుల నుంచి నువ్వు తప్పించుకోవాలి అనుకుంటే ఏం చేయాలంటే ఆ ప్రదేశం నుంచి ముందు దూరంగా వెళ్ళడం కానీ, ఆ వ్యక్తుల నుంచి దూరంగా వెళ్ళడం కానీ చేయాలి బిడ్డ. ఒక మనిషి తనను తను జయించుకోగలిగితే ఈ ప్రపంచాన్ని సైతం తప్పకుండా జయించగలుగుతాడు. నువ్వు చాలా మంచివాడివి, అలా నువ్వు అనిపించుకోవాలని అనుకుంటే తప్పకుండా నువ్వు వాదన కోసం నీ సమయాన్ని అస్సలు వ్యర్థం చేసుకోకు బిడ్డా. నువ్వు ఆలోచించే విషయాలు పక్కన పెడితే నీ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇక పద్ధతి లేని పని ఎప్పుడు కూడా చేయవద్దు. నిజం లేని మాటలు అస్సలు మాట్లాడనివ్వవద్దు బిడ్డా. నీకు ఏమి జరిగిందనేది లెక్కలోకి రాదు. ఆ పరిస్థితిలో నువ్వు ఎలా స్పందించావు అనేది చాలా ముఖ్యం బిడ్డా. అయితే నీకు వినేటటువంటి ప్రతీది కూడా చెప్పేవాడి అభిప్రాయమే తప్ప అది నిజం కాదు. నువ్వు చూసేటటువంటిది ప్రతీది కూడా వాస్తవం కాదు. నువ్వు చేసేటటువంటి దృశ్యం యొక్క అర్థం నువ్వు ఊహించే దాన్ని బట్టే మారిపోతుందని గుర్తుంచుకో బిడ్డా. అందుకే ఎవరో ఏదో చెప్పారని, నువ్వు ఏదో చూసావని తొందరపడి ఎప్పుడు కూడా ఎవరిని కూడా అనరాని మాటలు ఎవరిని కూడా అనవద్దు. ప్రతి విషయానికి కూడా కాలం తప్పకుండా కనిపెట్టి ఉంటుంది. అప్పటి వరకు ఆతృత లేకుండా ఎదురు చూస్తూ ఉండు. నువ్వు అదృష్టవంతుడివి అవ్వాలంటే అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండు బిడ్డా. సంపద లేనివాడు పేదవాడు కాదు. ఎంత ఉన్నా కూడా ఏమీ లేనట్లుగా తహతహలాడేవాడే అటువంటి వాడే పేదవాడు బిడ్డ. ఇక నిన్ను నువ్వు తెలుసుకోవడమే సమస్త జ్ఞానానికి మూలం కాబట్టి నువ్వేంటో నీ కష్టాలు ఎదుర్కొనేటటువంటి విధానాన్ని తెలియచేస్తుంది. ఇక నీకంటూ ఒక నిర్దిష్ట లక్ష్యాన్ని తప్పకుండా ఎంచుకో. అన్ని చోట్ల కనపడాలి అని నువ్వు అనుకుంటే ఎక్కడ కూడా కనిపించకుండా పోతావు బిడ్డ. అదే ఏదో ఒక రోజు నువ్వు అది తెలుసుకోవాలి అనుకుంటే, నీ గురించి చెప్పుకోవాలని నువ్వు అనుకుంటే, నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞాన ఆలోచన విధానాన్ని బయటకు తీయు. ఇంకా బయట విషయాలు పట్టించుకోవడానికి ఎక్కువ సమయం కూడా లేదు బిడ్డ. కాబట్టి వాటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. అలాగే నీ సమయాన్ని కూడా వృధా చేసుకోవద్దు బిడ్డ. నువ్వు ఎలాంటి విషయాలకి విలువనిస్తున్నావు అనే దాన్ని బట్టే నీ విలువ కట్టొచ్చు. ఏ వ్యక్తి కూడా తన జీవితమంతా తెలివిగా నడుచుకోలేరు. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నోసార్లు తెలివి తక్కువ పనులు చేస్తూ ఉంటారు. అందులో నువ్వు కూడా చేసినవి కొన్ని ఉన్నాయి బిడ్డ. ఎవరైతే ప్రతినిత్యం కూడా ధైర్యంగా ఉంటారో వారికి ఎప్పుడు కూడా స్వేచ్ఛ లభిస్తూ ఉంటుంది. అలాగే వారికి ఎప్పుడు కూడా ఈ sai అనుగ్రహం కూడా తప్పకుండా తోడుగా ఉంటుంది. ధైర్యం లేనివాడు ఎప్పటికీ కూడా బానిసగా బ్రతుకుతూనే ఉంటాడు. అంటే ఉదాహరణకి ఏ సమస్య వచ్చినా కూడా నా baba చూసుకుంటాడని ఒక ప్రక్క చెబుతూనే మరలా లోపల ధైర్యాన్ని అపనమ్మకాన్ని కలిగి ఉండడం. ఏ సమస్య వచ్చినా సరే, ఎంతటి గాయాన్ని కలిగించినా సరే నువ్వు మాత్రం బాధపడవద్దు బిడ్డ. ఎందుకంటే గాయాలు దానికవే మానిపోతాయి. నువ్వు జీవితం కోసం ఎదురు చూస్తూ ఉంటే జీవితం వెళ్ళిపోతూనే ఉంటుంది. ప్రతి సమస్యను ఎదుర్కోగలిగినటువంటి గొప్ప శక్తి నీలోనే దాగి ఉంది బిడ్డ. అది నువ్వు తెలుసుకున్న రోజున నీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతాయి. నీకున్నటువంటి సంపద నీ అవసరాలు మాత్రమే గలదేమో కానీ నిన్ను గొప్ప స్థాయిలో మాత్రం నిలబెట్టలేదు. వీలైనంత వరకు మౌనం అలవాటు చేసుకో. మాట్లాడాల్సి వస్తే తక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకో. అలాగే మరొక విషయం, నీలో ఉన్నటువంటి బలహీనతలో నీ మూర్ఖత్వం కూడా ఉంటుంది బిడ్డ. ఎత్తైనటువంటి కొండ శిఖరాలను ఎక్కాలి అనుకుంటే రాళ్ళు, రప్పలు, గుట్టలు దాటుకుంటూ వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు జీవితంలో పైకి వచ్చిన వారందరూ కూడా సమస్యలు, సవాళ్ళు ఎదుర్కొంటూ ఎదిగిన వాళ్ళని తెలుసుకోవాలి బిడ్డ. మీ జీవితంలో నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని కూడా అదే నీ జీవితంలో చివరి పని అన్నట్లుగా భావించి నీ తత్వాన్ని ఎవరికీ వివరించకుండా నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికోసమే ప్రత్యేకమైనటువంటి సమయాన్ని, ఒక రూపాన్ని ఇవ్వడానికి నువ్వు ప్రయత్నించు బిడ్డ. నీ మనసుకు భయపడినా, భయం కలిగినా, లేదంటే నువ్వు ఒంటరిగా ఉన్నావని నీ మనసుకు అనిపించినా సరే sai అనే ఒక్క పిలుపు చాలు బిడ్డ. వెంటనే సప్త సముద్రాలు దాటైనా సరే నీ పక్కనే వచ్చి నిలబడతాను. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. కాకపోతే ఆలస్యం జరిగిపోయింది కాబట్టి జరిగిన దాని గురించి అస్సలు బాధపడవద్దు బిడ్డ. జరగబోయే దాని గురించి ఆలోచించు. విజయాన్ని నువ్వు ఏ విధంగా పొందుతున్నావని నీ మనసుకు ముందే ఒక సంకేతాన్ని తెలియచేస్తాను. తప్పకుండా నువ్వు ఆ విజయ తీరాలు చేరిన వారు ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, ఎవరైతే నిన్ను బాధపడుతూ సునకానందాన్ని పొందారో వారందరికీ కూడా నీ విజయమే గొప్ప గుణపాఠంగా మారబోతుంది బిడ్డ. ఇప్పుడు నువ్వు ఓర్పుతో ఉండడం వల్ల అదే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. దానికంటే ఎక్కువగా సుఖ సంతోషాన్ని చూడబోయేటటువంటి కాలాన్ని నువ్వు చూస్తావు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా చాలా గర్వంగా ఉంటుంది బిడ్డ. ఎందుకంటే నాపైన ఎక్కువగా నమ్మకం ఉంచావు. ఇక నుంచి నేను ఏమీ కూడా కోరుకోను. నాపై నువ్వు చూపిస్తున్న ప్రేమ, భక్తికి నేను ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో నీ రుణాన్ని తీర్చుకోవాలి. కాబట్టి మీ సమస్యలను నా యొక్క సమస్యలుగా భావిస్తాను. మీ సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తూ ఉంటాను బిడ్డ. నీకంటూ సరైనటువంటి గుర్తింపు లేక చూసేవారికి అందులో చులకన కావచ్చు. కాబట్టి అలాంటి వాటి గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు. నీ ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు బిడ్డ. అలాంటి వారికి తగినటువంటి బహుమతి కేవలం నీ గుర్తింపుతోనే ఇవ్వాలి. అంటే నువ్వు ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. అలాగే భయపడవద్దు. నువ్వు విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనిలో విజయాన్ని పొందుతావు. మరలా నీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను బిడ్డ, నీ కల నెరవేరుతుంది. నా గురు పౌర్ణమి రోజు నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నీ చేతిలోకి పెట్టబోతున్నాను బిడ్డ. అంటే నువ్వు ఉద్యోగం కావాలి అన్నా, సంతానం కావాలి baba అన్నా, లేదంటే నీ భార్యాభర్తల బంధం దగ్గరవ్వాలన్నా, నువ్వు ఏది కోరుకుంటే అది అది నీ చేతిలో ఉంచే బాధ్యత నాది బిడ్డ. నీకుండేటటువంటి కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయేలా నేను చేస్తాను. గురువారం గురు పౌర్ణమి రోజు నుంచి నీ కష్టాలు, కన్నీళ్లు అన్నీ కూడా పోయేలాగా నీ sai నిన్ను అనుగ్రహించబోతున్నాడు బిడ్డ.
ఒక్కటి మాత్రం గుర్తించుకో, నిన్ను ఎంతగానో ఎగతాళి చేసిన వారెందరూ కూడా, నీకు కీడు తలపెట్టాలని చూస్తున్న వారందరూ కూడా వారి ఆటలను ఇక సాగనివ్వను. సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.